హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు నేను మీ అందరికీ విజయవాడలో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ గురించి చెప్పబోతున్నాను. మీకు ఒక చక్కటి వాతావరణంలో కూర్చుని హాట్ హాట్గా ఫుడ్ తినాలనిపిస్తే ఈ ప్లేస్ కరెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ ప్లేస్ ఎక్కడో కాదండి, మన విజయవాడలో అవైలబుల్గా ఉంది. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది నేను ఏ ప్లేస్ గురించి చెప్తున్నాను అని చెప్పి. మీరు ఒకవేళ ఈ ప్లేస్ ఐడెంటిఫై చేస్తుంటే కమెంట్ చేసేయండి. తెలియకపోతే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి అడ్రస్ చెప్తాను. కంపల్సరీ అయితే విజిట్ చేయండి. ఈ ప్లేస్లో మనకి చాటు, పానీపూరి, ఫాస్ట్ ఫుడ్, కుల్ఫీస్, సుగంధ అలా లిమిటెడ్ Street Food ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ ప్లేస్లో మనకి బిర్యానీస్ అలాంటివి అయితే దొరకవు. మనం ఫ్యామిలీతో ఒక చక్కటి చల్లని వాతావరణంలో నది ఒడ్డున ఫుడ్ తినాలనుకుంటే ఈ ప్లేస్ని విజిట్ చేయాలి. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది ఉన్నారో. అసలు ఇలా కృష్ణానది ఒడ్డున కూర్చుంటే అక్కడ స్వచ్ఛమైన గాలి చాలా చల్లగా అయితే వస్తుంది. మనం ఎప్పుడూ ఫ్యాన్ల కింద, ఏసీల కింద ఉంటాము. అలా కాకుండా ఇలా స్వచ్ఛమైన గాలిని పీల్చడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చా చాలా మంచిది. అసలు ఇలా నది ఒడ్డున కూర్చుని మనం ఆ ఫ్లోటింగ్ వాటర్ని చూస్తూ, ఆ చందమామను చూస్తూ ఫుడ్ తింటుంటే మనకి టైం అయిపోయిందా అప్పుడే అన్నట్లుంటది. ఎంతసేపు కూర్చున్నా గానీ ఇక్కడి నుంచి కదిలి వెళ్ళాలని మాత్రం అనిపించదు. నేను అసలు బయటకు వచ్చానంటే ఫస్ట్ తినే ఐటెం పానీపూరి. ఈరోజు మా ఆయన నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను, నీకు బాగా నచ్చిద్దని చెప్పారు. ఇంకా నేను ఏ ఫేమస్ రెస్టారెంట్కి తీసుకెళ్తారో నన్ను, అక్కడ పానీపూరి ఇప్పిస్తారేమో అని అనుకున్నా. కానీ తీరా చూస్తే ఈయన ఇలా నది ఒడ్డున ఇంత చక్కటి వాతావరణంలోకి తీసుకొస్తారని అస్సలు అనుకోలేదు. ఇక్కడ పిల్లలందరూ కూడా ఈ నది ఒడ్డున చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నారు. ఇంకా పేరెంట్స్ అందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చి చక్కగా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఫుడ్ తిన్నా కూడా పెద్ద కాస్ట్ అయితే ఏం అవ్వదు. మేమైతే జస్ట్ సెవెంటీ రూపీస్ మాత్రమే అయ్యింది మేమిద్దరం తింటే టూ ప్లేట్స్కి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి తక్కువ బడ్జెట్లో మంచిగా ఎంజాయ్ చేసైతే ఈ ప్లేస్ నుంచి వెళ్ళొచ్చు. ఇంకా ఈ ప్లేస్లో పిల్లలకి కావాల్సిన బెలూన్స్ కూడా, బూరలు ఉంటాయి కదా, సో ప్లే ఐటమ్స్ అమ్మే పర్సన్ కూడా అయితే ఉన్నారు. అసలు మీరు చూస్తున్నారు కదా, చూడండి కృష్ణా నది ఎంత పీస్ఫుల్గా ఎంత అందంగా ఉందో. ఇక మనం కూర్చోడానికి చైర్స్ కూడా వేసి ఉంటాయి. ఇంకా ఇక్కడ ఫోర్ టు ఫైవ్ పానీపూరి బండి ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకా అక్కడ పానీపూరి, చాట్, మసాలా, ఎగ్ బజ్జీ, ఎగ్ మసాలా, మసాలా బజ్జీ ఇవైతే అవైలబుల్గా ఉంటాయి. వెయిటింగ్ టైం కూడా ఏం ఉండదు. మనం వెళ్ళి అలా చైర్స్లో కూర్చుంటే వాళ్ళే వచ్చి ఆర్డర్ తీసుకుని ఏం కావాలో మనందరికైతే ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. మీకు కూడా నాలాగా వేడి వేడిగా పానీపూరి తినాలి అనిపిస్తే ఇక్కడికి రావచ్చు. ఎందుకంటే ఇక్కడ పానీపూరి చాలా వేడిగా ఉంది. ఒక్కొక్కసారి మనం పానీపూరి తినేటప్పుడు చల్లగా ఇస్తారు. నాకైతే అస్సలు నచ్చదు అలా చల్లగా ఉంటే. నాకు యాక్చువల్లీ చెప్పాలంటే పానీపూరి తినేటప్పుడు మూతి కూడా కాలిపోయింది, అంత వేడిగా ఉంది ఇక్కడ. అంత వేడిగా ఉంటేనే మనకు పానీపూరి తిన్నట్టు ఫీలింగ్ అయితే వస్తది మరి నాకు. ఇంకా నెక్స్ట్ మేము ఎగ్ మసాలా అయితే తీసుకున్నాము.
ఐటెమ్స్ అన్నీ కూడా నాకైతే బాగా నచ్చినాయి. మేమైతే సరదాగా కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ ఆ చందమామను చూస్తూ ఫుడ్‌నైతే ఎంజాయ్ చేశాము. చాలా సేపు ఇక్కడే కూర్చుని అటు ఇటు వాకింగ్ కూడా అయితే ఆ నది ఒడ్డున చేశాము. ఇంకా కొంతసేపు చిన్నపిల్లలతో కూడా సరదాగా అయితే మేము ఆడుకున్నాం. ఈ ప్లేస్‌కి కారుల్లో కూడా ఫ్యామిలీస్ అయితే వస్తున్నారు. అంత ఫేమస్ అనుకుంటా. నాకైతే తెలీదు. మరి మీకు తెలుసో లేదో కమెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇంకా చాట్ అలాగే పానీపూరి తిన్న తర్వాత నాకు ఇంకా కుల్ఫీ అంటే చాలా ఇష్టం. సో, ఇంకా ఎళ్ళేటప్పుడు అక్కడ ఐస్ క్రీమ్ బండి దగ్గర కుల్ఫీనైతే తీసుకున్నా. ఇంకా సుగంధ కూడా ఉంది. వాటర్ బాటిల్స్ కూడా అయితే ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. ఇంకా మేము ఎగ్ కట్ బజ్జీని కూడా అయితే తీసుకున్నాము. మీరు విజయవాడలో ఆ నియర్ బై విజయవాడలో ఉంటే ఈ ప్లేస్‌ని కంపల్సరీ విజిట్ చేయండి. ఈ ప్లేస్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి రాజీవ్ గాంధీ పార్క్ ఎదురుకుండా ఈ చిన్న Street Food అయితే అవైలబుల్‌గా ఉంటది. మీకు ఇంతకీ ఇక్కడ కనిపిస్తున్న ఈ కృష్ణానది వ్యూ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు నేచర్‌ని బాగా ఎంజాయ్ చేయడం ఇష్టమైతే మీకు ఈ ప్లేస్ కంపల్సరీ అయితే నచ్చుతుంది. మీరు మీ ఫ్రెండ్స్‌కి బడ్జెట్ ఫ్రెండ్లీలో పార్టీస్ ఇవ్వాలన్నా కూడా ఇలా సింపుల్‌గా ఈ ప్లేస్‌కొచ్చైతే మీరు పార్టీని ఇచ్చి వాళ్ళ మీరు ఇంతకీ ఎప్పుడైనా ఈ ప్లేస్‌ని విజిట్ చేశారా? విజిట్ చేస్తే మీరెలా ఫీల్ అయ్యారు? కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.